హాయ్ అండి, ఈరోజు వీడియో ఏంటంటే, ఇంకా నిన్నైతే గ్రహణం వచ్చింది కదా, నెక్స్ట్ డే అయితే నేను ఎలా ఏంటి చేసుకున్నాను అనేది మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కిచెన్ అంతా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఫస్ట్ వంట చేయాలి కాబట్టి బాక్సులు, టిఫిన్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి కౌంటర్ టాప్ అంతా అయితే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత కాసేపు రిలాక్స్ అవ్వడానికి కాఫీ అయితే తాగుతున్నాను. ఇంకా గ్రహణం అయితే వచ్చింది కదా, అంతా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు అయితే చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. నచ్చినట్లయితే కంపల్సరిగా లైక్ అయితే ఇవ్వండి. ఏదో కామెడీ వీడియో పెడుతున్నారు ఈ మధ్య, మీరు ఇచ్చే ఒక్క లైక్తో నేనైతే ఫేమస్ అయిపోతానని అనుకోవద్దండి అన్నట్టుగా, మీరు ఇచ్చే ఒక్క లైక్తో నేనైతే ఫేమస్ అయితే ఏమైపోను. ప్లీజ్ నచ్చినట్లయితే కంపల్సరిగా లైక్ చేయండి. చూసినప్పుడు ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చారంటే ఈ వీడియో ఇంకొంతమందికి అయితే రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. చూసి నాకెందుకులే అన్నట్లు వదిలేయకుండా ఎంకరేజ్ అయితే చేయండి. ఇదిగోండి, ఇంకా సోఫా అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. మేడ్ వచ్చేసరికి ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటే మళ్ళీ అంత చెత్త అయితే ఊడ్చేస్తుంది కదా. ఈరోజు గ్రహణం అనే కాదు, ప్రతి మండే అయితే నేను అన్నీ చేంజ్ చేసుకుంటానన్నమాట. 1 వీక్ అయిపోతుంది ఏదైనా 1 వీక్ వరకు ఇంకా అంతే, ఇంకెక్కువ పెడితే అవి వాష్ చేయడానికి కూడా కష్టంగా ఉంటాయన్నమాట. అందుకు 1 వీక్ ఒకసారి మొత్తం అన్నీ చేంజ్ చేసేస్తాను. కాట్ మీద బెడ్షీట్స్, ఇంకా సోఫా కవర్స్ అన్నీ. ఇంకా గ్రహణం అయితే వచ్చింది కదా, అదైతే ఇంకా పెద్దవాళ్ళు అదే పనిగా చెప్తూ ఉంటారు కదా, ఎందుకు మనం పాటించుకోకుండా ఉండడం చెప్పండి. ఆల్రెడీ మనకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ చాలు, వాళ్ళు అంత లేనిది మనకైతే చెప్పరు కదా. ఏదైనా నైట్ మిగిలిన ఫుడ్డు అంతా పడేసేసేయాలి, ఉంచుకోకూడదంట. ఇంకా మనం పడేయలేకుండా ఉంటాం కదా కొన్ని ఫుడ్ ఐటమ్స్, నెయ్యి, ఇంకా కారం, ఉప్పు, పప్పులు ఇలాంటివి. అందులో కూడా దర్భ అని దొరుకుతుంది కదా, అదైతే వేసి పెట్టుకోవాలి అంట. రేడియేషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టిగా దాని నుంచి మనం తప్పించుకోవడానికి అది కొంచెం వేసుకుంటే మంచిది అని పెద్దవాళ్ళు అయితే చెప్తున్నారు కదా. మనం అవన్నీ పాటిస్తేనే కొంచెం హెల్తీగా ఉండగలము. కాబట్టిగా పాటించడమే బెటరు, కొట్టిపడేయకుండా. ఇదైతే ఇంకా బయటికి వెళ్ళకుండా నైటే వచ్చింది కాబట్టి ఎలాగో మనమైతే బయటికి వెళ్ళము. ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే నెలలు అయిపోయి ఉంటాయి కదా, వాళ్ళకైతే ఏం అంత ప్రాబ్లము ఎఫెక్ట్ అయితే ఏం ఉండదు. ఇంకా స్టార్టింగ్ అయ్యే వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇంకా అన్నీ అయితే మార్చేసాను, ఇంకా బాత్ కూడా చేసేసాను.
ఇంకా కొంచెం గడపలకైతే పసుపు పెట్టాలి. ఎప్పుడు చేసుకునేదే అనమాట. మండే అంటేనే ఎక్కువ వర్క్ ఉంటుంది. ఇంకా గ్రహణం అయిన తర్వాత దేవుడి ఫొటోస్ కూడా క్లీన్ చేసుకోవాలి ఇవాళ. బయట ఇంకా గుమ్మడికాయ ఇలాంటివన్నీ కట్టించుకొని ఉంటాం కదా, అవి కూడా చేంజ్ చేయాలంట. ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాను, మళ్ళీ వచ్చి మళ్ళీ తీసుకెళ్తూ ఉన్నాను. ఇంకా తర్వాత దేవుడి సామాన్లన్నీ ఫస్ట్ క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ప్రతి మండే అయితే చేస్తాను, ఎలాగూ నిన్న గ్రహణము ప్లస్ ఈరోజు మండే, ఇంకా కంపల్సరీ అయితే క్లీన్ చేస్తున్నాను. అన్నీ క్లీన్ చేసి పెట్టుకొని అన్నీ సర్ది పెట్టుకుంటే మనకి ఆ పాజిటివ్ వైబ్సే వేరుగా ఉంటుందన్నమాట. లేకుంటే ప్రశాంతంగా అసలు ఉండదు. ఎప్పటి పని అప్పుడు చేసేసుకుంటేనే నీట్గా ఉంటుంది. ఇంకా దేవుడి ఫొటోస్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. వీటిపైన ఎక్కువ ఎక్కువ వాటర్ వేసి తుడిస్తే ఫొటోస్ అయితే త్వరగా దెబ్బతింటాయి. అందుకు లైట్గా తడి క్లాత్ తీసుకొని తుడుస్తున్నాను. ఎందుకంటే అవి వుడ్డు కదా, ఎక్కువ వాటర్ వేసి తిక్కామంటే పోతాయి తొందరగా, అందుకని. ఇంకా ప్రతి మండే ఇంతే అన్నమాట, చాలా లేటే అవుతుంది. పూజ అంతా అయిపోయి టిఫిన్ చేసేసరికి అయితే. ఇంకా మనం అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా దేవుడి సామాన్లు, ఇవి కూడా క్లీన్ చేసిన తర్వాత క్లాత్తో అయితే తుడుచుకోవాలి. లేదంటే అవి వెంటనే ఒక 2 డేస్కే మళ్ళీ కలర్ చేంజ్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి తుడిచేసుకుంటే నీట్గా ఉంటాయి. ఇంకా పూజకు అన్నీ రెడీ అయితే చేసి పెట్టేసుకున్నాను. ఇంకా పూజ చేసేటప్పుడు అయితే వీడియో అయితే షూట్ చేయలేదు. అయిన తర్వాత అయితే నా పూజ గది ఎలా ఉంది, నేను ఎలా పూజ చేసుకున్నాను అన్నది మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఎంత కలగా ఉందో చూడండి. ఇలా ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇలా దేవుడి పూజ చేసుకుంటే ఆ పాజిటివ్ వైబ్సే వేరు, చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది ఇంట్లో కూడా. ఎంత నీట్నెస్ మెయింటైన్ చేస్తే మనకే అంత, మన పిల్లలు మనం హెల్తీగా ఉంటాము అంతే.
ఎప్పుడూ ఫ్రైడే అయితే కలశం పెట్టుకునేదాన్ని, కానీ ఒక స్వామి అయితే అన్నారనమాట ఇంటి దేవుడికి పెట్టుకోమని చెప్పి, అందుకని ఇంక అప్పటి నుంచి మండే పెట్టుకుంటున్నాను. ఇవన్నీ ఏంటంటే ఇంకా పికిల్స్ ఇవన్నీ మీగడ ఇలాంటివన్నీ అయితే పడేయలేం కదా, అందులో అయితే దర్బా అయితే వేసి పెట్టాను. అవన్నీ మళ్ళీ ఇప్పుడు అందులో వేసినవన్నీ తీసేస్తున్నాను. ఇదిగోండి ఇదే అన్నమాట దర్బా. దర్బా అంటే ఏం లేదు, గరికే అంట. కొంచెం లావుగా ఉంటుంది, ఇది కొంచెం పచ్చిగా ఉంది, ఎండిపోయి ఉంటుందన్నమాట. ఇది అలాగే పడేయకుండా పెట్టుకుంటే నెక్స్ట్కైనా పనికొస్తుంది, ఎండిపోతుంది కదా. ఇంకా వీటిల్లో వేసినవన్నీ తీసేస్తున్నాను. అది వేసి పెడితే ఫుడ్ అంతా పాయిజన్ అవ్వకుండా ఉంటుందంట. ఇదండి ఈరోజు వీడియో అయితే. మీరు గ్రహణం తర్వాత ఎలాంటి నియమాలు పాటించారు నాతో అయితే షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.